నమస్తే అందరికీ, welcome back to my channel Chinagola official. నేను లాస్ట్ వ్లాగ్ మా మావయ్య వాళ్ళ అమ్మాయిది అబ్బాయిది హల్దీ వ్లాగ్ అయితే పెట్టాను కదా. ఇదైతే function డే వ్లాగ్ అనమాట. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల 1 మంత్ కింద రావాల్సిన ఈ వీడియో ఇప్పుడైతే ఎడిట్ చేస్తున్నాను. function డే నేను కూడా లేట్గా వెళ్ళటం వల్ల డెకరేషన్ చేసే వీడియోస్ అన్ని క్యాప్చర్ చేయలేకపోయాను. సో ఇదంతా స్టేజ్ మీద డెకరేషన్ అయితే ఇలా చేశారు. ఇక్కడ కనిపిస్తుంది మా మావయ్య ఫ్యామిలీ. ఫస్ట్ అమ్మాయికి డ్రెస్ వేశారంట, ఆ తర్వాత హాఫ్ శారీకి చేంజ్ చేశారు. నేను లేట్గా వెళ్ళటం వల్ల ఆ వీడియో అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంకా ఇదంతా function హాల్, సీటింగ్ అయితే ఇలా అరేంజ్ చేశారు. ఇక్కడ మా మమ్మీ హాయ్ చెప్తుంది. ఇక్కడ కనిపించేది మన బుడ్డ చీఫ్ గెస్ట్. ఇక్కడ మా మావయ్యలు మరుదులు అయితే నా ఛానల్ ఇంట్రోని అయితే ఇస్తున్నారు, నమస్తే అని చెప్పి. మమ్మ హాయ్ చెప్పు. ఇప్పుడు జరుగుతున్న function మా అమ్మమ్మ సైడ్ వాళ్ళ function. సో ఉన్న అత్తల్లో ఇక్కడ కనిపిస్తున్న అత్త చిన్నత్త, వైట్ షర్ట్ ఏమో మా సొంత అన్నయ్య. ఇంకా ఇక్కడ మా మరుదులు, మావయ్యలు, బావ, తమ్ముడు అందరూ అయితే ఎదురే ఉన్నారు. స్టేజ్ మీద ఒక పక్క function జరుగుతుంది, ఇంకొక పక్క ఏమో మేము ఫోటో షూట్ చేసుకుంటున్నాం. అక్కడ లొకేషన్ బాగుందని నేను కూడా ఫోటో షూట్ చేసుకున్నాను, కానీ ఆ వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ మా బుడ్డోడు అయితే ఫుల్ జెలస్ అయిపోతున్నాడు, వాళ్ళు లేకుండా వాళ్ళ అమ్మా నాన్న ఫొటోస్ తీసుకుంటున్నారని చెప్పి. నేను వీడియో తీస్తున్నానని మా అత్త, మా పిన్ని, మా అమ్మమ్మ, మా మేనత్త అయితే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళ 4 మెంబర్స్ ఓన్ కజిన్స్ అనమాట. అంటే మా పెద్ద తాతయ్య వాళ్ళ మనవరాలు ఇంకా మనవళ్ళు. ఒక్క ఫోటో తిన్నగా దిగట్లేదు, అందుకే ఆ ఫోటోగ్రాఫరే పోస్ట్ చెప్తున్నారు, ఇలా ఉండండి ఇలా ఉండండి అని. వీళ్ళు 4 మెంబర్స్ ఫొటోస్ తీసుకున్నాక మేము కజిన్స్ అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాం. నేను ఎందుకు కనిపించట్లేదంటే నేను దిగే టైంకి వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేకపోవటం వల్ల నేను కనిపించట్లేదు. ఇంకా మా చీఫ్ గెస్ట్ కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని మంచి ట్రెడిషనల్ లుక్లోకి చేంజ్ అయిపోయాడు. ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ చీఫ్ గెస్ట్ ఫ్యాన్సే, అందుకే వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. వీళ్ళైతే మా పిన్ని, బాబాయ్ ఇంకా తమ్ముళ్ళు, మా అమ్మ ఇంకా పిన్ని, వీళ్ళంతా మా మావయ్య వాళ్ళ ఫ్రెండ్స్. ఇక్కడైతే మా మేనమామ, మా మేనత్త, మా వదిన ఇంకా మరిది. ఇంకా వీళ్ళంతా మా మావయ్య జాబ్ చేస్తారు అక్కడ కొలీగ్స్. ఆ తర్వాత మా చిన్నత్త, చిన్న మావయ్య అలా 1 by 1 photos అయితే తీసేసుకున్నారు. ఇక్కడ మా చీఫ్ గెస్ట్కి ఇంకొక ఫ్యాన్. ఇంక ఇక్కడ మా దుర్గేంద్ర అన్న గిఫ్ట్ కార్డు పట్టుకొని ఉంటే దానిలో ఎంత మనీ ఉన్నాయో మేము చెక్ చేసాం. ఇక్కడ కనిపిస్తుంది మా పెద్దనాన్న, మా అన్నయ్య, ఇంకా ఇక్కడ మా అత్త వాళ్ళ అమ్మగారు ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అక్షంతలు అయిపోయినాయి అని చెప్పారు. అది మేము బాధ్యతగా తీసుకొని నలుగురం అయితే అక్షంతలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మా అందరికి హెడ్ దుర్గేంద్ర అన్నయ్యే. ఇక్కడ కనిపిస్తుంది మా పెద్దత్త, పెద్ద మావయ్య. మళ్ళీ మా చీఫ్ గెస్ట్తో ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు వాళ్ళ ఫ్యాన్స్. నార్మల్గా half saree function అంటే ఫస్ట్ డ్రెస్, తర్వాత హాఫ్ శారీ, లాస్ట్లో శారీ అయితే కడతారు కదా. సో ఇక్కడ అమ్మాయి అబ్బాయి వాళ్ళ పిన్ని ఇంకా బాబాయ్ అయితే శారీ అను తాంబూలం అయితే అమ్మాయి ఒళ్ళో పెడుతున్నారు.
ఇంకా మా చీఫ్ గెస్ట్ అయితే అలిసిపోయి పడుకొని మరీ కారులతో ఆడుకుంటున్నాడు. ఒక పక్క బిజీగా function జరుగుతుంది, నిన్ను తొక్కేస్తారేమో ఆడ నుంచి లెగువన్నా కానీ లెగవట్లేదు. సో ఇక్కడ వీళ్ళందరూ తోడికోడళ్ళు అనమాట. వీళ్ళందరూ నాకు అత్తలు అవుతారు. ఇంకా ఇద్దరు అత్తలు అయితే అక్కడ మిస్ అవుతున్నారు.
ఎరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జంట లజ్జంట లజ్జంట.
ఒక పక్క సీరియస్గా ఫ్యామిలీ ఫోటో తీసుకుంటుంటే ఇంకో సైడ్ ఏమో మా చీఫ్ గెస్ట్ వీళ్ళెవ్వరితో నాకు సంబంధం లేదు అన్నట్లు ఆడుకుంటున్నాడు. ఇక్కడ వీళ్ళంతా మా అమ్మమ్మ సైడ్ ఫ్యామిలీ, కొంతమంది మిస్ అవుతున్నారు. కొన్ని ఫొటోస్ కొంచెం హడావిడి అయిపోయినాక అందరం కలిసి తినటానికైతే కిందకు వచ్చాము. తినేటప్పుడు ఫుడ్ ఐటమ్స్ వీడియో తీద్దామని చెప్పి కెమెరా ఆన్ చేస్తే మా మరిది ఇంకా బావ అయితే చేతులు అడ్డు పెడుతున్నారు, వీడియో సరిగ్గా రాకూడదని చెప్పి. కొంచెం వరకు వీడియో తీసా, ఇంకా తర్వాత తినకుండా వీడియో తీస్తున్నానని తిట్టారు. భోజనాలకి both veg and non veg అనేది అయితే పెట్టారు. ఫస్ట్ నేను వెజ్ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇక్కడ మీకు చూపించేవన్నీ వెజ్. ఇప్పుడైతే నాన్ వెజ్. నాన్ వెజ్కి అయితే బగారా రైస్, చికెన్ కర్రీ, ఇంకా చికెన్ 65, గోంగూర, కళ్యా, ఇంకా పెరుగు చట్నీ ఇవైతే పెట్టారు. మేమైతే అందరికన్నా లాస్ట్న వచ్చి భోజనం చేయటం వల్ల అక్కడ అప్పటికే మొత్తం సర్దేస్తున్నారు. సో అందుకే కొంచెం గజిబిజిగా అయితే ఉంది. తినేసి అందరం మళ్ళీ పైకి వెళ్ళాము. పైకి వెళ్ళి కొన్ని ఫోటోషూట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆల్రెడీ నేను మీకు ఈ రీల్స్ అన్నీ నా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఫోటోషూట్స్, రీల్స్ అన్నీ అయిపోయినాక చిన్న డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఉంటే అది కూడా కంప్లీట్ చేశాము. లాస్ట్కి మా ఫ్యామిలీ అందరూ వచ్చి కూడా డ్యాన్స్ చేశారు. మీరు నా డ్యాన్స్ చూసి అయితే భయపడొద్దు, నేనేదో బిలో యావరేజ్ డాన్సర్ని. అందరూ డ్యాన్స్ వేశారని మా చీఫ్ గెస్ట్ కూడా డ్యాన్స్ వేయకపోతే బాగోదని చెప్పి ఇంకా మా చీఫ్ గెస్ట్ కూడా డ్యాన్స్ వేశాడు.
పాపం మా చీఫ్ గెస్ట్ కార్లు అయితే పోయినాయి ఈ ఫంక్షన్లో. ఇంకా మా చీఫ్ గెస్ట్ డ్యాన్స్ కూడా అయిపోయినాక ఆ ప్లేస్ని వెకేట్ చేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాం. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.